నిన్న నువ్వు అనంతలక్ష్మితో పాటు కలిసి వేదిక మీద ఏం చేశావు గోవిందు? దానికి పర్యవసానం నేను అనుభవించాల్సి వస్తుంది చూడు. మహారాజు గారి నుంచి ఎప్పుడైనా పిలుపు రావచ్చు.
అదేంటి, అసలే నా తమ్ముడు అంత భయంకరమైన పథకాన్ని ఆపే పనిలో ఉన్నాడు, అది మర్చిపోయి మీరే తనని నిందిస్తున్నారా?
అదే కదా, ఎందుకు తెలివి లేనప్పుడు దాన్ని ఎందుకు ఉపయోగించడం అంటున్నాను. నేరుగా నా దగ్గరికి వచ్చి చెప్పొచ్చుగా, తననే అడుగు. ఏమవసరం ఉందంట? అంతగా ఏమవసరం ఉందని అనంతలక్ష్మితో కలిసి వేదిక మీద చాటింపు వేశాడు, తన ప్రేమని ప్రకటించాడు. ఎందుకు?
అబ్బాబాబా, ఏం చేయగలడు ప్రేమిస్తున్నాడంటే?
అదే ప్రేమే అసలు సమస్య. నీకు తెలుసా అమ్మా, గురువుగారి ఈ విషయంలో చాలా కోపంగా ఉన్నారు. నువ్వు నన్ను నాశనం చేసేసేలా ఉన్నావు. మొత్తం విజయనగరం ముందు నా పరువు తీసేస్తున్నావు. ఏమిటి ఏమిటి
బావగారు, మీ ముక్కు ఎర్రబడినట్టుంది.
అబ్బా, అసలు మీ సమస్య ఏంటి? తన వేదిక మీద ఎందుకు ప్రకటించాడనా, లేక గురువరుల చెల్లెల్ని ప్రేమిస్తున్నాడనా?
రెండూను? కాకరకాయ వేపాక అంటే ఏం చెప్తాం? రెండింటినీ పోల్చడం సాధ్యమా?
అసలు మీ సమస్య ఏంటి? ఒకవేళ నా తమ్ముడు అనంతలక్ష్మిని వివాహం చేసుకోవాలనుకుంటే, అయినా మీరే సంబంధం తీసుకుని గురువరుల ఇంటికి వెళ్ళారు కదా, కదత్తయ్య? ఈయనే వెళ్ళాడు కదా.
అది నేను ఆ సమయంలో నేను సంబంధం చెడగొట్టడానికి వెళ్ళాను ఆ జ్ఞానేశ్వరిని చూసిన తర్వాత. కానీ ఇప్పుడు నేను నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. మహారాజు గారు ఏం చేస్తారో ఏమిటో.
అరే కానీ
నువ్వు ఈ కానీలు గినీలు ఆపవమ్మా, మీకెవ్వరికీ అర్థం కావడం లేదు. ఏ క్షణంలోనైనా మహారాజు గారి నుంచి పిలుపు రావచ్చు.
కానీ బావగారు, అలా చేయమని నాకు మీరే చెప్పారు.
ఏమిటి? నేనెప్పుడలా చెప్పాను?
మీరు మర్చిపోయారు బావగారు, మీరే చెప్పారు నువ్వు నలరాజువి, నువ్వు రాజకుమారి దమయంతిని ప్రేమిస్తున్నావని.
అయితే
మరి దమయంతి వేషం అనంతలక్ష్మి వేసింది కదా.
నాకు ముందు నుంచి తెలుసు అమాయకుడైన నా తమ్ముడిది ఇందులో ఎలాంటి అపరాధం లేదని. ఇదంతా మీ నిర్వాకమే. చూసారా అత్తయ్య, ఆయన నా అమాయకుడైన గోవిందు భావనతో ఆడుకుంటున్నాడు.
అమ్మా ఆగు.
అత్తయ్య, ఈయనలా అంగీకరించడు, మరి ఇంకెలా అంగీకరిస్తాడు? ఎత్తండి అత్తయ్య, మీ కర్ర ఎత్తండి.
అయ్యో అమ్మా అమ్మా వద్దమ్మా వద్దమ్మా, అబ్బా అమ్మా అమ్మా ఉండమ్మా, కొత్వాల్ గారు వచ్చారు. ఉండమ్మా ఉండమ్మా, మహారాజు గారి నుంచి పిలుపు వచ్చినట్టుంది. చెప్పండి కొత్వాల్ గారు.
క్షమించండి రామకృష్ణ పండితుల వారు, నేను కాసేపటి తర్వాత వస్తాను. నేను మీ తల్లి కొడుకుల ప్రేమకు భంగం కలిగించాలనుకోవడం లేదు.
అయ్యో అమ్మ వద్దమ్మా వద్దమ్మా అమ్మ వద్దమ్మా వద్దమ్మా, ఆ కొత్వాల్ గారు ఉన్నారు, వద్దు. కొత్వాల్ గారు, మహారాజు గారు నన్ను దర్బారుకి రమ్మన్నారా?
పైకేం చూస్తున్నారు? నాతో మాట్లాడండి. మహారాజు గారు దర్బారుకు రమ్మన్నారా?
ఆహా, అవును, కానీ అది మీకు ఎలా తెలిసింది?
నేను వెళ్లే దారిలో చెప్తానులేండి. చూసారా, నేను చెప్పానా మహారాజు గారి నుంచి పిలుపు వస్తుందని? మీకు అసలు అర్థం కావడం లేదు. ఇది చాలా గంభీరమైన విషయం. నేను మహారాజు గారిని కలిసి వస్తాను. పదండి పదండి, త్వరగా పదండి, త్వరగా పదండి.
వీళ్ళు మనుషులేనా లేక ఇంకెవరైనా అయ్యుండొచ్చా?
మహారాజా, వీళ్ళు సాధారణ మనుషులే, కానీ వీళ్ల మెదళ్ళని పూర్తిగా నియంత్రించడం జరిగింది. పుస్తకంలో ఉన్న ఆదేశాలు అర్థం చేసుకోగలరు, అలాగే వీటిని అమలు చేయగలరు మహారాజా.
అంటే ఈ యోధులకు అన్యాయం జరిగినట్టే. రాజవైద్యులు గారు,
చెప్పండి మహారాజా.
మీరు వీళ్ల మెదళ్లను సాధారణ స్థితికి తీసుకురాగలరా?
అవును, కానీ దానికి సమయం పడుతుంది.
అలాగే మహామంత్రి గారు.
పగ్ పరాయగం.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ. ఈరోజు మళ్ళీ ఆలస్యంగానా? రండి, వెళ్ళి మీ ఆసనంలో కూర్చోండి.
అలాగే మహారాజా.
అన్నట్టు పండిత రామకృష్ణ,
మహారాజా,
మాకు బాధగా ఉంది. మీరు ఈ అద్భుతమైన నాటకాన్ని ఇంకా అద్భుతంగా ఏర్పాటు చేశారు. నల్లదమయంతుల నాటకాన్ని. దాన్ని ఆ గుంగురు నాశనం చేశాడు.
నేను కూడా రాజకుమారి దమయంతిలాగే నా వరుణ్ణి ఎంపిక చేసుకున్నాను. నేను మీ మహారాజు కృష్ణదేవరాయ గారిని.
మంచిదే కదా మహారాజా?
ఏం మంచిదైంది పండిత రామకృష్ణ?
అదే మహారాజా, ఎవరికీ ఎలాంటి హాని కలగలేదు కదా, ఎలాంటి గాయాలు కాలేదు, అది మంచిదే కదా.
మహామంత్రి గారు,
మహారాజా,
మా కోరిక ఏమిటంటే ఆ గుంగురుని ఇక్కడ రాజదర్బారులోకి ప్రవేశపెట్టండి. తను మా మీద ఎందుకు దాడి చేశాడో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
మహారాజా, నాకేమనిపిస్తుందంటే తను దాడి చేసింది మీ మీద కాదు.
ఏమిటి?
మరి మీ మీద చేశాడా పండిత రామకృష్ణ?
అవును మహారాజా.
పండిత రామకృష్ణ, రాజు ఎవరు?
మీరే మహారాజా.
మరి దాడి ఎవరి మీద చేస్తారు? ఎవరి మీద చేస్తారు పండిత రామకృష్ణ?
మీ మీ మీదే చేస్తారు మహారాజా, మీ మీదే చేస్తారు.
అద్భుతం. మహామంత్రి గారు, ప్రవేశపెట్టండి ఆ గుంగ్రు మహాశయుణ్ణి.
మహారాజా, తమ రాజ్ఞ మహారాజా.
ఆ గుంగ్రు మహాశయ, ముందు మీరు మా మీద ఎందుకు దాడి చేశారో అది చెప్పండి.
మహారాజా, మీ మీద నాకు ఎలాంటి బద్ధశత్రుత్వం లేదు. నాకున్న బద్ధశత్రుత్వం కేవలం పండిత రామకృష్ణ మీద. అలాగే నేను ఇక్కడికి తనను చంపటానికే వచ్చాను.
ఎలాంటి కాలం వచ్చింది అసలు ఈ ప్రపంచానికి ఏమైంది? మహామంత్రి గారు ఎవరి మీద గురి పెట్టాల్సింది ఇంకెవరి మీద గురి పెట్టాడు?
చెప్పండి మహారాజా.
మీరు మాకు విషయం చెప్పండి. ఒక రాజు ఉండగా ఇంకెవరి మీద గురి పెట్టాల్సిన అవసరం ఏముంది?
జీ, అసలు విషయం ఏంటంటే నా గురి తప్పిపోయింది అన్నది నిజం.
మీరు శాంతించండి. ముందు మీరు ఇది చెప్పండి, అసలు పండిత రామ మీరు మా మీద ఎందుకు దాడి చేశారు?
అన్నిటికంటే ముందు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే మహారాజా, నేనేమి మొదటిసారి విజయనగరానికి రాలేదు. అలాగే ఇదే నా మొదటి ప్రయత్నం కూడా కాదు. నేను మొదటిసారి వచ్చినప్పుడు అప్పుడు నేను మిమ్మల్ని చంపాలని ప్రయత్నించాను. నేను మిమ్మల్ని చంపడానికి వచ్చాను దసరా రోజు. ఇప్పుడు నా ప్రయత్నం సఫలమై ఉండేదే, కానీ పండిత రామకృష్ణ నా పథకాన్ని విఫలం చేశాడు. అప్పుడే అవమానించాడు. అలాగే నా పరువుని మట్టిపాలు చేశాడు. ఆ రోజు మొదలుకొని ఈ రోజు దాకా నేను ప్రతీకార జ్వాలలో రగిలిపోతున్నాను. పండిత రామకృష్ణను చంపనంత వరకు నా ఆత్మకు శాంతి లభించదు.
మహారాజా,
మీరు విన్నారా?
విన్నాను మహారాజా, బతికిపోయాను.
అది కాదు, దాని ముందేమన్నారు? తను అందరికంటే ముందు మమ్మల్ని చంపడానికే వచ్చాడట.
అవునవును అవును మహారాజా, మిమ్మల్ని.
అయినా గుంగ్రు మహాశయ, మీకు ముందే తెలుసుండాల్సింది పండిత రామకృష్ణ ఎవరి కోసం పనిచేస్తుంటారు
అవును, మీకోసం.
అంటే. పండిత రామకృష్ణ మీద దాడి చేయడం అంటే దాని అర్థం ఏమిటంటే మీరు తన మీద కాదు, నిజానికి మా మీద దాడి చేసినట్టే. అవునా కాదా?
అవును.
<laughs> పండిత రామకృష్ణ, ఇప్పుడు విషయం మీకు అర్థమైందా?
అయింది మహారాజా.
మరి గుంగ్రు మహాశయ, తమరి సమయం ముగిసిపోయింది. మరి తమరి మిగిలిన జీవితాన్ని కారాగారంలో గడపాల్సి ఉంటుంది. వీరిని తీసుకువెళ్ళండి.
రే మూర్ఖులారా, మీరు అటు ఇటు ఇటు అటు ఎందుకు తిరుగుతున్నారా?
మేము ఎదురు చూస్తున్నాం గురువుగారు.
ఎవరి కోసం?
మహారాజు గారి పిలుపు గురించి గురువు గారు. నిన్న రాత్రి విజయనగర ప్రజలందరి సమక్షంలో ఎంతో సిగ్గుపడాల్సిన సంఘటన జరిగింది చూడండి. దాని బాధ్యత మీదే కదా. అనంతలక్ష్మి మీ చెల్లెలు కదా.
ముద్దుల చెల్లెలు గురువుగారు, ముద్దుల చెల్లెలు.
ఓరి భగవంతుడా, ఇప్పుడు ఏమవుతుందో? నా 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 ముద్దుల చెల్లెలు అనంతలక్ష్మి, నీకు ఆ రామకృష్ణ పండితుడి బావమరిది, ఆ గాడిద, ఆ పనికిమాలినోడు, ఆ మూర్ఖుడు గోవిందుడే దొరికాడా?
చెప్పండి అన్నగారు.
అంతలా తనలో నీకు ఏం కనిపించిందని?
అది మీకు నేను చెప్పలేను.
ఎందుకు?
ఒకవేళ నేను మీకు చెప్పానంటే అప్పుడు మీకు కూడా తన మీద ప్రేమ కలుగుతుంది.
అవునా? లేదు. శివ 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 శివ, ప్రేమ కలుగుతుందా?
అవునన్నగారు.
చూసావా చూసావా వరుణమాల, తనను చూసావా తనను చూసావా? విజయనగరంలో తను నన్ను తలెత్తుకోకుండా చేసింది.
గురువుగారు, ఇది మీ కర్మల ఫలితం.
స్వామి, నాకేమనిపిస్తుందంటే మీకు ఖచ్చితంగా ఎవరిదో దిష్టి తగిలే ఉంటుంది. నేను ఇప్పుడే ఎండు మిరపకాయలు తీసుకొచ్చి దాంతో నేను మీకు దిష్టి తీసేస్తానుండండి.
వద్దు వద్దు వద్దు, చాలు, అంత అవసరం ఏమీ లేదు వరుణమాల.
ప్రణామాలు గురువర్య, మహారాజు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
దేనికి భయపడ్డానో అదే జరిగింది. ఇప్పుడు నేను మహారాజు గారికి ఏం సమాధానం చెప్పాలి? చంపేశావు అనంతలక్ష్మి. పదండి మహారాజా, మహారాజా, నాకు మీరే న్యాయం చేయాలి మహారాజా, న్యాయం చేయండి మహారాజా. మీరు నాకు గురువులు మహారాజా. నేను మీకు గురువుని మహారాజా. అలాంటిది మీ రాజ్యంలో నాకు అన్యాయం జరిగింది మహారాజా.
శాంతించండి గురువర్య, మీరు కొంచెం ప్రశాంతంగా మీకేం అన్యాయం జరిగిందో చెప్పండి.
మహారాజా, నిన్న మొత్తం విజయనగరం ముందు నా సంవత్సరాల నాటి గౌరవం మట్టిలో కలిసిపోయింది మహారాజా. ఇక దీనికి కారణం ఇదిగో ఈ రామకృష్ణ పండితుడే. మహారాజా, ఇతని బావమరిది గోవిందులు అమాయకురాలైన నా చెల్లెల్ని మాయమాటలు చెప్పి వేదిక మీద అలా చేయడానికి ఒత్తిడి చేశాడు. మహారాజా, ఈ కుతంత్రంలో రామకృష్ణ పండితుని సహకారం పూర్తిగా ఉంది మహారాజా. ఇక నా ఆత్మకు ఎప్పుడు శాంతి లభిస్తుందంటే మహారాజా, మీరు రామకృష్ణ పండితుడికి అలాగే గోవిందులకి కఠినమైన శిక్ష వేసినప్పుడే. అవును మహారాజా, నా అమాయకురాలైన చెల్లెలు అనంతలక్ష్మి అసలు విజయనగరానికి ఎందుకు వచ్చింది?
మీరు శాంతించండి గురువర్య, శాంతించండి. మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. మహామంత్రి గారు,
మహారాజా,
గోవిందులు అలాగే అనంతలక్ష్మిని ఇక్కడ రాజుదర్బారులోకి ప్రవేశపెట్టండి.
అనంతలక్ష్మి ఎందుకు మహారాజా? తప్పంతా గోవిందులది కదా.
గురువర్యా, మీరు న్యాయం అడిగారు, మీకు తప్పక న్యాయం జరుగుతుంది. ఇక మేము న్యాయం ఎప్పుడు చేయగలమంటే అనంతలక్ష్మి గారు కూడా ఇక్కడ ఉన్నప్పుడే.
అలాగే.
మహామంత్రి గారు.
తమరి ఆజ్ఞ మహారాజా. కొత్వాల్, వెళ్ళి వాళ్ళని తీసుకురా.
గురువర్య, మీరు కూడా వెళ్ళి మీ ఆసనంలో కూర్చోండి.